మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే సోదరులు ఎలక్షన్ ముందు నుంచి కూడా నాకు ఈ కల్లూరు పంచాయతీలో మా పార్టీ ఆ రోజు పార్టీలోకి పంపించి యూత్నంతా వెనకాలండి నా ఎలక్షన్ నడిపినటువంటి మా జనార్దనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే జనార్దన లేనప్పుడు ఎవరు పార్టీకి దిక్కులేనప్పుడు ఉన్నటువంటి మా వెంకటేష్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు వాకాడు మండల సొసైటీ అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అన్న ద్వారకన్న గారికి, మా కృష్ణమూర్తికి, అలాగే గంగాధర్ రెడ్డి గారికి, అలాగే ప్రసాద్ రెడ్డి గారు చెప్పాను, ఇక్కడ ఉన్నటువంటి యూత్కి, దయాకర్కి, రమణయ్యకి, అందరికీ, శ్రీనివాసరెడ్డి గారికి, అందరికి కూడా, ప్రమీలమ్మకి, సునీతమ్మ గారికి, అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా కవిత, మా కవిత కూడా, చాలా సురేష్ అన్న కూడా, మా చిరంజీవి అమ్మ గారికి కూడా, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు చెప్పలేదు, బాధపడద్దు, అందరికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అశోక్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. వాకాడు మండలంలో మామూలుగా తెలుగుదేశం పార్టీ గతంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు, అలాగే మా విజయశేఖర రెడ్డి గారు నాన్నగారు ఇక్కడ ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పట్లో ఇక్కడ మెజార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీకి. దాని తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఈ వాకాడులో లేదు. అయితే పోయిన ఎలక్షన్స్లో మా నాయకుల సహాయ సహకారాలతో కేవలం 500 ఓట్ల మైనస్తోనే ఇక్కడ ఈ వాకాడు మండలంలో ఓట్లు వచ్చాయి. అంటే 500 మైనస్ తెలుగుదేశానికి, అంటే ఎంత 7-8 వేలు మెజార్టీని మా నాయకులందరూ కూడా కష్టపడి చేసినందువల్లే 500తో వచ్చిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఈసారి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ఖచ్చితంగా వాకాడు మండలంలో 80-90% మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నికవుతారని చెప్పి నాకు ధైర్యం ఉంది. దానికి కారణం ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మా జనార్దన్ అన్న చాలా మంచివాడు, వ్యక్తిగతంగా నాకు ముందు పరిచయం లేదు, కానీ నిజంగా స్నేహానికి ప్రాణం ఇచ్చే ఆయన నా నాయకత్వంలో పనిచేయబల్ల నా స్నేహితులుగా ఇక్కడ పనిచేస్తే చాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మీ యొక్క సొసైటీ అధ్యక్షుడిగా ఒక మంచి మనిషి, నిగర్వి, నిజాయితీపరుడు మా ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత అందరూ కూడా చాలా మంచి వ్యక్తికి ఇచ్చారు మీరు సొసైటీ అధ్యక్షుడు అని చెప్పి కూడా అందరూ ఆ ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. ఎందువల్లంటే నేను ఇచ్చిన కూడా పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే ఇచ్చానని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా పెద్దలు వచ్చారు, నన్ను నమ్ముకొని మా జనార్దన్ అన్న, మా ద్వారకన్న అందరికి కూడా ఖచ్చితంగా గుర్తింపు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ఖచ్చితంగా పాత వాళ్ళని మాత్రం ప్రాణం పైన మర్చే పరిస్థితి లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాత వాళ్ళని మాత్రం ప్రాణం పైన మర్చిపోయే పరిస్థితి లేదు, అందరికి కూడా తగిన న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ యొక్క గ్రామంలో మా జనార్దన్ అన్న పాకం గౌతమ్ అనే అబ్బాయికి ఆరోగ్యం సరిలేకపోతే 7 లక్షలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈ పంచాయతీ కదా, ఈ పంచాయతీలో తీసుకొచ్చి జనార్దన్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అట్లాగే కోడివాకలో బాబు అనే వికలాంగుడికి ట్రై సైకిల్ కూడా ఇచ్చాము. అట్లాగే చల్లా వెంకటేశ్వర్లు 1,41,000 రూపాయలు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడ ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈ రెండు పంచాయతీల్లో దాదాపు మొత్తం మీద మేము 1,39,00,000 రూపాయల 66,000 అన్ని సంక్షేమ అభివృద్ధి కలిసి ఖర్చు పెట్టాం ఈ పంచాయతీలో. కోడివాకలో కూడా దాదాపు 50-60 లక్షల రూపాయలతో మేము సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా 82 లక్షలతో. ఎందువల్ల చెప్తున్నానంటే ఈరోజు పాపం వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏం పట్టిందో నాకు తెలియదు, కానీ ఏదో వాళ్ళ ఇష్టం. సునీల్ కుమార్ ఎస్సీలను తొక్కేస్తున్నాడు, ఎస్సీలు పైకి రావట్లేదు. ఒక పక్క మా మదన్న అందరూ కూడా సునీల్ ఎస్సీలని ప్రోత్సహిస్తున్నాడు, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. మా వాళ్ళు మాట్లాడి, మీరు ఎస్సీలు మీరే మాట్లాడి ఇంక నేను ఎవరికి సపోర్ట్ చేస్తుంటే అర్థం కాని పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, న్యాయం ఉంటే కులంతో సంబంధం లేదు, న్యాయం కావాలి. న్యాయం ప్రకారం చేసే వ్యక్తి తప్ప కులాలని అడ్డం పెట్టుకొని చేసేవాడిని కాదు. అయితే పేదరికం అంటే నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని, నేను కూడా ఎస్సీ కులంలో పుట్టినవాడిని. పేదవాళ్ళు అంటే ప్రేమ, దాంట్లో రెండో మాట లేదు, అది మాత్రం గ్యారంటీ చెప్తా. అట్లాగే నేను ఏ పార్టీలో ఉన్నా తప్పుడు కేసుల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తిని అయితే కాదని చెప్పి మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. నా మెంటాలిటీ తెలిసిన ఎవరు కూడా ఆ మాట మాట్లాడరు. కానీ ఎందుకో మీకు ఎవరు చెప్పారో, ఏం చెప్పారో, ఏం చెప్పి అడిగిస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ సునీల్ కుమార్ ఎస్సీ కేసులను, ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసా, నేనే జగన్మోహన్ రెడ్డి కాదు, అక్కడ ఎస్సీల పైన ఎస్సీ ఎస్సీ కేసులు పెట్టించిన దానికి సునీల్ కుమార్ నేను ఆ స్థాయి మీ అంత మీ మాజీ ముఖ్యమంత్రి అంత స్థాయి మాది కాదు. నేదో ఆఫ్టర్ ఆల్ ఒక గూడూరు కాన్స్టిట్యున్సీకి మీ అందరి దయ వల్ల గెలిచిన ఎమ్మెల్యే అంత మాత్రమే. అంతేగాని అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం నడిచే తెలుగుదేశం పార్టీ, మీది రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం నడిచేది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము అట్లాంటి కేసులు పెట్టామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు పోలీసు వ్యవస్థ ఉంది. నేను నిజంగా అటు పెట్టించే పని అంటే మీరు బయట తిరిగే పరిస్థితి లేదు, మీరు ధైర్యంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా లేదు. నేను ఆ పని చేసేవాడిని అయితే. కాబట్టి నాకైతే ఇదిలే. ఇప్పుడు నాకు సపోర్ట్ చేసే మాట్లాడిన వాడిని పట్టుకొని ఆయన కాదు, ఆయన వల్ల మేము మాట్లాడాము ఎమ్మెల్యే అంట. ఆయన వల్ల మా ఎన్డీఏ కూటమిలో నాకు సపోర్ట్ చేసే మాట్లాడిన వాడిని పట్టుకొని ఆయన కాదు, ఆయన వల్ల మేము మాట్లాడాము ఎమ్మెల్యే అంట. ఆయన వల్ల మా ఎన్డీఏ కూటమిలో మా సర్వ పురుషోత్తం రెడ్డి మాకు ముఖ్యుడు. నా గెలుపుకి కష్టపడి పనిచేసినవాడు మా మదన్తో కలిసి, విశాఖతో కలిసి, మా జనార్దన్ అందరితో కలిసి. ఆయన టార్గెట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. నేను చెప్పేది ఒకటే, ప్రశాంతంగా ఉందాం, రాజకీయాలు చేద్దాం, వ్యక్తిగత దోషాలు అనేటివి వద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, అబ్బాయి నువ్వు ఇక్కడ తప్పు చేసావని, నేను సరిదిద్దుకుంటా. అంతేగాని నేను పెడతరంగా పోయి పనిచేసేవాడి వ్యక్తిని కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను గతంలో మున్సిపల్గా చైర్మన్ ఉన్నప్పుడు నా రూటే సపరేట్. ఇప్పుడు ఘటాలు పడి ఘటాలు పడి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచా. కాబట్టి ఆ ధోరణి ఇప్పుడు వద్దు, ఆ ధోరణి వస్తే తట్టుకోలేరు ఎవరు. కాబట్టి ఆ ధోరణి ఇప్పుడు నన్ను లాక్కోపోవద్దు. కాబట్టి దయచేసి మీకు చెప్పేది ఒకటే, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే కలిసి పనిచేద్దాం, సలహాలు ఏంటి తీసుకుంటా. ఒకవేళ ఏదైనా తప్పు చేస్తుంటే ఏం డైరెక్ట్గా చెప్పండి, అబ్బాయి ఈ పని తప్పునైనా జనాలకి ఇబ్బంది ఉందంటే నేను ఖచ్చితంగా ఆ పని చేయను. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఈరోజు పేదవాళ్ళకి మైకులు ఇస్తున్నా. మీ పార్టీలో ఒకరిద్దరు తప్ప ఎవరికైనా మైకులు ఇచ్చారా చెప్పండి, వాస్తవాలు మాట్లాడుకుందాం మనం. నేను ప్రతి ఒక్క పేదోని ఎంకరేజ్ చేసి మైకులు ఇచ్చి మాట్లాడిస్తా. ప్రతి ఒక్కరిని కూడా ఏ గ్రామానికి వెళ్ళినా పేరు చెప్పి పలకరిస్తా. వస్తున్నా వస్తున్నా అంతా చెప్పేది ఒకటే, రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వాలు ఉండకూడదు ఎప్పుడు కూడా, అది గుర్తుపెట్టుకోండి. మనం ఇక్కడ చేసేది రచ్చలకు రావిళ్ళకు కాదు. మీ గవర్నమెంట్ నుంచి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మా గవర్నమెంట్ వస్తే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. ప్రజలకి తెలుసు ఎవరు ఏ గవర్నమెంట్ లో ఏం చేస్తున్నారో ప్రజలకు తెలుసు. ఏ ఎమ్మెల్యే ఎట్లా తిరుగుతున్నాడో, ఏ విధంగా పనిచేస్తున్నాడో ప్రజలు న్యాయ నిర్ణేతలు. మీరు ఒకరిద్దరు కాదు న్యాయ నిర్ణేతలు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. యమధర్మరాజు పరిపాలన అంట. ఏమయ్యా యమధర్మరాజు పరిపాలన గురించి మీకు తెలుసా? బెస్ట్ పరిపాలన యమధర్మరాజు పరిపాలన. మీకు తెలియ చరిత్ర తెలియదు, చరిత్ర తెలుసుకొని మాట్లాడితే ఇంకా బాగుంటుంది. ఏందో నాకు అర్థం కావట్లే. ఈరోజు ఈ నియోజకవర్గంలో నేను అందరూ కూడా ఎస్సీ నుంచి నాయకులైన వాళ్ళే మాట్లాడారు, వేరే వాళ్ళు ఎవరు పోత బలం లేదు మా వాళ్ళు వెనకాల. ఎవరు చెప్పినా వినరు, మా వాళ్ళు సొంతంగానే మాట్లాడారు. అదే కావాలి మాకు. మేము చెప్పేది అదే, పేదోడు చేతికి మైక్ రావాలా, పేదోడికి అధికారం రావాలా, నా పద్ధతి అదే.
గ్రూపులు వేసేదా?
కానీ అట్ట కాకుండా నేనేదో ఎస్సీలను తొక్కించేస్తున్నానని చెప్పి మాట్లాడడం తప్పు.
ఎప్పుడు రాత్రి
మీరు రాండి, ఈరోజు ఎస్సీలను ఎంతమందికి నేను పెన్షన్లు ఇస్తున్నాను, ఎస్సీ బిడ్డలను ఎంతమంది నేను చదివిస్తున్నాను, ఎస్సీలో హాస్పిటల్కి పోవాలంటే ఎంతమంది సాయం చేస్తున్నానో ఒకసారి తెలుసుకొని మాట్లాడండి.
ప్రెస్ మీట్ది నిన్న కౌంటర్ ఇచ్చారు కదా,
అంతేగాని మీరు అక్కడ మాట్లాడడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. మీరు కూడా ఎస్సీలకి సహాయం చేయండి, ఏ పార్టీలో అని చెప్తున్నా, ఎస్సీలకి సహాయం చేయండి, ఎస్సీ నాయకుల్ని ప్రోత్సహించండి, భవిష్యత్ నాయకులుగా ఎదిగించేందుకు ప్రయత్నం చేయమని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా.
కింద ప్రోగ్రాం పెట్టినప్పుడు వాకాడు పలానా ఏరియా అని ఆ లింక్ వదిలేయి, అప్పుడు చూస్తారు.
అంతేగాని ఇక్కడికి వచ్చేసి రచ్చ చేసి నాకు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళని టార్గెట్ పెట్టి, అంటే వేరే వాళ్ళు అంటే పెద్దోళ్ళు ఇక్కడ సత్తా ఉన్నోళ్ళు నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళని టార్గెట్ చేసి నన్ను నోట్లో చేశారు.
ఏందని అర్థం కావట్లేదు.
ఈరోజు నన్ను నోట్లో చేశారు. సునీల్ అంటే చాలా మంచివాడు అంట. నేను మాత్రం దళితుడిని అనదొక్కేవాడిని. ఈరోజు ప్రెస్ మీట్లో మాత్రం చాలా మంచివాడు సునీల్ అన్న. తప్పు కదా, అడగాల. ఇప్పుడు ఒక కేసు జరిగింది, అది అందరికీ తెలిసిందే. మీ ఏపీఓని, ఇది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మేము ఎప్పుడైనా సరే 5 సంవత్సరాల్లో మీ జోలికి వచ్చామా, మీ మాటకు వచ్చామా? ఎక్కడన్నా ఎంఆర్ఓని, ఎండిఓని, పోలీసుల్ని, పోలీసు వదిలించారు. పోలీసు వాళ్ళు వన్ సైడ్ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ అప్పుడు వాళ్ళు కార్యకర్తల కన్నా హీనంగా పనిచేశారు. పోలీసు గురించి మాత్రం నేను మాట్లాడినా కానీ మిగతా వాళ్ళు ఎండిఓలు కానీ ఎంఆర్ఓలు కానీ ఎప్పుడు కూడా మా వాళ్ళు ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు, ఎక్కడ పోయి దౌర్జన్యం చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఆ యొక్క ఏపీడీని భయంకరంగా తిట్టారు. తిడితే ఏడ్చాడు. ఏడిస్తే నేను ఒకటే చెప్పా, వద్దా అతను జెడ్పీటీసీలే, తిడితే తిట్టే నేను మాట్లాడతలేవా, వద్దు కేసులు గీసులు పెట్టద్దని చెప్పి ఆయన నేను చెప్పా. అయిన వెంటనే మళ్ళీ ఏపీఓ పైకి పోయారు. ఆ అమ్మాయి కూడా దళిత బిడ్డ, ఆమె వేరే క్యాస్ట్ కాదు కదా. ఆ అమ్మాయిని తిడితే అందరూ ఉంటారా? నీ రకమే కదా అమ్మాయి కూడా, నీకెంత పవర్ ఉంటుంది ఆ అమ్మాయి కూడా పవరే కదా, ఎందుకు దమ్ముండదు? తిడితివి. తిట్టిన తర్వాత ఆ అమ్మాయి కేసు పెట్టా, ఆడవాళ్ళని బూతులు తిడితే అంటే మీరు తిట్టారు నేను చెప్పడంలే, మీది వచ్చిన వాళ్ళు తిడితే తర్వాత నాకు ఎవరి పైన కేసులు ఉన్నాయో నాకు ఎందుకు, నాకు అది అలవాట్లే, ఎవరి పైన కేసులు పెట్టాలా ఏం పెట్టాలా అని నాకు అంత చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అటు చేసేవాడిని అయితే చాలామంది ఉన్నారు ఆ రోజు ఆ సంఘటనలో, వాళ్ళ పేర్లను పెట్టచ్చు, నాకు తెలియని కూడా తెలియదు. తర్వాత ఇదే ఎస్ఐ గారు నాకు వచ్చి చెప్తే అడిగా, ఎందుకు పెట్టారా రామకృష్ణ గారి పేరుని అడిగా. సార్ ఆ అమ్మాయి చెప్పింది సార్ అందుకే పెట్టాను సార్. అప్పుడే అడిగాను, ఎందుకు పెట్టారా రామకృష్ణ పేరు పెట్టాల్సిన అవసరం ఏందని అడిగాను నేను. ఎస్ఐ గారిని అడగండి కావాలి, ఎస్ఐ గారిని అడగండి. ఎస్ఐ గారు అంటే సార్ మాకు తెలియదు సార్, ఆ అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అతని పేరు పెట్టాం సార్ అన్నాడు. సరే ఇంకేం చేసింది, నేనేం చేసింది, అమ్మాయి ఏడుస్తుందా బిడ్డ, కాబట్టి కాదు నేను చేయలేను కదా. అంటే నువ్వు చెప్పేది ఏంది, నీ ఊర్లో సపరేట్గా నీకు ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టి నీ డ్రైవర్కి ఇవ్వాలంట. ఏంది పనికి ఆహార పథకం కింద వాళ్ళ డ్రైవర్కి అకౌంట్ ఇస్తే ఆయన అకౌంట్ డబ్బులు పడాలంట.
గవర్నమెంట్ మాది, ఆడ మా ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు, మళ్ళీ ఇంకో ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టుకుంటామంట. నాకేం అర్థం కావట్లే, ఇదేంది అంటే నీకు ఎట్లా మీరు తెలుసు, చదువుకున్నారు కదా, మీరు చదువుకున్నట్లయితే పర్వాలే, ఫీల్డ్ అసిస్టెంట్ ఒక్కరే కదా ఊరికి, నీ సపరేట్ నా వర్గానికి ఏమంటే నేను వాళ్ళని అడిగా, అడిగితే మాకు తలకాయ నొప్పి మాకు వద్దయ్యా, మాకు పని పెట్టండి సార్ అంటే పని పెట్టించా. మా మదన్న మా పురుషోత్తం రెడ్డి పని పెట్టించారు, వాళ్ళకి పని చేసుకున్నారు బంగారంగా. అది పెట్టేందుకు మాకు సపరేట్గా ఇస్తావు అని ఆడ మనిషి దొరకని మాట్లాడుతుంది, వాళ్ళు కేసు పెట్టారు. దాన్ని సునీల్ కుమార్ నాకు అంత అవసరం ఉంది, నువ్వు నాకేం శత్రువు అని నీ పేరు నేను పెడతాను, నాకు నువ్వు, నేను చెప్తున్నా అందరి ముందు కూడా చెప్తున్నా, రామకృష్ణ గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా గూడూరులో అంబేద్కర్ విగ్రహం పెడితే దానికి కూడా సాయం చేశాడు. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు అబద్ధాలు చెప్పడం చేత కాదు. తర్వాత నేను గెలిచిన తర్వాత కూడా నాకు కూడా కొన్ని విషయాల్లో సాయం చేశాడు. ఆ పిల్లోడు ఏంటంటే అప్పట్లో కూడా నేను పురుషోత్తం వ్యతిరేకించి రామకృష్ణ సపోర్ట్ చేశాను, ఊళ్ళో అవుట్ రీడ్ చేశాను. నువ్వు లీడర్వా ఏమన్నా మాట్లాడినా కానీ కుర్చీ అని కూడా ఉండవా కన్నులవా స్వామి అని చెప్పి నేను చేశాను. ఇంటికి కూడా పోయినాం ఆ రోజు. అన్నీ చేసిన వాడిని నువ్వు ఎంతసేపటికి దళితులు దొక్కేస్తున్నాడు సునీల్ కుమార్ సింగ్ అంటే మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రాజ్యసేవ మన ప్రజలు గెలిపించారు, ఏదైనా ఉంటే సహాయం చేయండి, ఏదంటే సూచనలు ఇవ్వండి. నీళ్ళు రావట్లేదా ఎమ్మెల్యే గారు, నీళ్ళు రావట్లేదు ఏం చేస్తున్నారు మీరు అని ఇవ్వండి ఒక ప్రెస్ మీట్. నీళ్ళు నిజంగా రాకపోతే మా లీడర్స్ మాట్లాడన్నా, ఏమదన్నా శ్రీశేఖర్ అన్నా జనార్దన్ అన్నా నీళ్ళు రావట్లేదు ఏం చేయాలంటే మా వాడు ఇస్తారు, దాని ప్రకారం నేను చేస్తా. అంతేకాకుండా సమస్యల గురించి చెప్పకుండా వ్యక్తిగత ద్వేషాలు వద్దని చెప్తున్నా.
జాగ్రత్త వైసీపీ
ఈరోజు చెప్తున్నా, ఈరోజు మా శ్రీనివాస్ రెడ్డి గారు పెద్ద తాగునీటి సంఘ అధ్యక్షుడు, నమస్కారం, పాదాలు వందనం చేయాలి ఆయనకి.
ఎక్కడ ఎల్లో ఎడాడన్నా కనిపించింది మీకు అసలు ఫ్లెక్సీల్లో కానీ షామియానా కానీ ఫ్లెక్సీల్లో కూడా చూడు అన్నీ ఆ కలర్లో గెలుస్తుంది వైసీపీ.
ఈరోజు నీళ్ళు తెచ్చాం, ఈరోజు నీళ్ళు తెచ్చాం, మన వాకాడు బ్యారేజ్కి మగవాళ్ళం నీళ్ళు తెచ్చాం, పోయినసారి తెచ్చాం.
వాళ్ళు వేసిండే బ్యాగ్ కూడా చూడు బ్లూ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు కాలు నేను పట్టుకొని తెచ్చా. మీరు ఎవరు తెచ్చారా చెప్పండి?
అంటే పక్కా ఆ రెండు లీటర్స్ వల్ల పక్కా బ్రాండ్ కాకపోతే మీకోసం
ఈ టైంలో మీరు నీళ్ళు ఇచ్చారు ఎప్పుడన్నా? మేము ఇచ్చాం. సరే వదిలేండి, మీకు వస్తుంది అదే రైతులు ఇస్తే చాలు, మీ గురించి మేము చాలా. కాబట్టి మేము పనులు చేస్తున్నాం. ఈ రోజు ఈ వాకాడు మండలంలో ప్రతి పల్లెటూరులో సిమెంట్ రోడ్డు ఉందంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, పవన్ కళ్యాణ్ గారి పుణ్యం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. మేము గెలిచిన తర్వాత ఇప్పుడు కూడా లింక్ రోడ్లు ఇచ్చున్నాం, ఇంకా కూడా ఇస్తున్నాం. మళ్ళీ శాంక్షన్స్ వచ్చిన్నాయి, అవి కూడా మా నాయకులందరినీ అడిగి అవి కూడా ఇస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పని చేస్తాం మేము, పని చేయకుండా ఉన్నాం. ఆర్అండ్బి రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి, దాన్ని కూడా టెండర్లు కూడా ఈ నెలాఖరు కానీ నెక్స్ట్ మంత్ 12 తేదీ లోపల టెండర్లు ఉంటాయి. అవి కూడా పూర్తయిన తర్వాత ఏదైతే మేము వాగ్దానం చేశామో ఆల్మోస్ట్ ఆ రోడ్లన్నీ కూడా ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అది కట్టు కదా, కాల్ వచ్చి కట్ అయితే వీడియో కట్టు కదా,
అభివృద్ధిలో పోటీ పడండి. ఇదో మేము 5 సంవత్సరాలు మేము చేసాం, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మేము చేసామని చెప్పండి,
ఎందువల్ల మా కట్టే
కరెక్ట్గా.
ఒక పని చెప్పండి, నేను దండం పెడతాను మీకు. పేదోళ్ళకి ఇల్లు ఇచ్చారు, ఒక సెంట్ ఇల్లు.
ఎందువల్ల
ఎవరైనా మనిషి కాపురం చేస్తారా? శుద్ధంగా ఇచ్చారా? మొత్తం మీరు అక్కడ ఏం అవినీతి జరిగిందో అన్ని లేకుంటే పోతే ఇబ్బంది.
ఆప్షన్ ఏదో చెప్పు మాకు కూడా, ఆ ఆప్షన్ ఏదో చెప్పు మాకు కూడా.
మేము మీ అవినీతి బయట పెడితే తట్టుకోలేరు మీరు.
అది ఆలోచించండి. అట్లాంటి వ్యవహారాలు వద్దు. అభివృద్ధిలో పోటీ పడదాం, అవసరమైతే సలహాలు ఏమంటే తీసుకుంటాం తప్ప మీ ఇష్ట ప్రకారంగా మీరు బెదిరియడాలు, చిన్నప్పుడు చూసాము ఈ బెదిరించాలి ఎదిరించాలి, ఇవన్నీ మా దగ్గర ఆటలు చేసి బెదిరింపట్లు మా దగ్గర కుదిరే కథ కాదు. నేను చిన్నప్పుడు కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, నేను ఎటువంటి పెద్ద రాజకీయ పార్టీ వచ్చేవాళ్ళం కాదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పెద్దవాళ్ళు కూడా. అదేమంటే ఏదో ఒకటి అనేసి పెద్ద కుటుంబాన్ని విమర్శించమని అడిగితే పెద్ద కుటుంబం విమర్శించాలి సునీల్ కుమార్ అని. నేను విమర్శిస్తాను ఆ పెద్ద కుటుంబాన్ని? నాకు తెలీదా? ఈరోజు నల్లపేటలో పుణ్యాన నేను చైర్మన్గా గెలిచాను. ఎమ్మెల్యే కూడా ఫస్ట్ టైం నల్లపేటలో గోపాలరెడ్డి పుణ్యాన నాకు టికెట్ ఇచ్చారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమంటే రామ్ కుమార్ రెడ్డి గారు తిట్టమంటారు ఇక్కడ. నేను తిడతాను, ఎందుకు తిట్టాలో చెప్తే కదా, వాళ్ళది రాజకీయ కుటుంబం. నేను మళ్ళీ చెప్తున్నా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు మీద మేము కాలనీ కట్టించాం ఒకటి మండలం ఎమ్మెల్యే ఉన్నప్పుడు. నేను నాకెందుకు, నాకు వ్యక్తిగత నాకేం కష్టం ఉంటుంది? రాజకీయంగా ఆయన వేరే పార్టీ, నేను ఒక పార్టీ. అంతేగాని వ్యక్తిగతంగా విమర్శలు చేసుకునే స్థాయి కాదు. ఇప్పుడు ఆయన నేను తిడితే వీళ్ళు ఆయనకి 5 లక్షలకే చెప్పించి మళ్ళీ ఆయన దగ్గర ఏదో ఒకటి చేయించిన. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా అక్వా సోదరులకి, అవకాశం సోదరులారా, నేను పెద్ద పెద్ద రాజకీయ ఫ్యామిలీ గురించి నేను మాట్లాడను. ఎందుకంటే నేను కూడా ఒక రాజకీయ పార్టీని నమ్ముకున్నటువంటి పెద్దోళ్ళ దయాదాక్షిణ్యాల మీద నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ఎమ్మెల్యేగా ఎన్నికైన తప్ప నేను సొంతంగా మా నాయన మా అమ్మళ్ళు పొలిటికల్ ఫ్యామిలీ వచ్చిన కాదు నేను. కాబట్టి ఆ విశ్వాసం నాకు ఉంది. మీకు లేదో ఉందో నాకు తెలియదు, కానీ ఆ విశ్వాసం ఉంది. రాజకీయాల్లో సహజాలు. ఇప్పుడు పార్టీ వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం వచ్చారంటే ఇక రాజకీయ ప్రభావంగా ఈరోజు ఎవరు ఏ పార్టీలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నాన్నకి కూడి పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఆయన కొత్త పార్టీ పార్టీ పెట్టున్నాడు కదా, అంటే ఆయన చేయడం కరెక్టా? మీరందరూ ఏ పార్టీలో ఉన్నారు? ఇక్కడ ఇన్ఛార్జ్ ఏ పార్టీలో ఉన్నాడు ఇంతకుముందు? తెలుగుదేశం కదా. ఇప్పుడు ఉన్న నాయకులు ఏ పార్టీలో ఉన్నారు? మీ తోటి నాయకులు, మీ పక్కన నాయకులు ఏ పార్టీలో ఇంతకుముందు అంట? వాళ్ళంతా తెలుగుదేశం ఆదరణ కదా అందరూ. ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చారు. మేము అన్నాం వాళ్ళ గురించి. అది గుర్తుపెట్టుకోమని చెప్తుంది. రాజకీయాల్లో ఈ పార్టీలు అనేటివి మామూలు రాజకీయ వ్యవస్థలో, అంతేగాని నిజాయితీ నిఖతలు మీ నిజాయితీ అసలు ముందు మారింది మీరు, మేము కాదు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరు కూడా నేను తెలియజేస్తూ, దయచేసి ఇక మీద అటువంటి రెచ్చగొట్టేటువంటి పనులు చేయొద్దు. మా దగ్గర యూత్ ఇలా ఉంది, మేము రెచ్చగొడితే పైకి రెచ్చిపోతాం మా వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. నాకు కనిపించరు మీరు, మేము రెచ్చగొడితే మీరు కనిపించరు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఆపలేరు. కానీ ఆ పనులు మేము చేయము. మాట్లాడితే రప్ప రప్ప అంట కోస్తారంటే ఎవరు కోస్తారా? మీరు ఏమి మొత్తం ఇష్టమా, రౌడీయిజమా? మా చేత కదా రప్ప రప్పలా మేము చేయలేమా అనుకుంటే కాబట్టి తప్పు, మనం రాజకీయాలను ప్రజాసేవ చేశాను, మనం వచ్చింది, మనకు అధికారం వచ్చింది పేద ప్రజలందరూ కూడా. కాబట్టి ఇది తగులు కాదు. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా నాయకులందరూ కూడా, అవతల పార్టీ నాయకులకి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా, మనకి తగులొద్దు, రచ్చలొద్దు. ఏదంటే అభివృద్ధి చేయకపోతే సలహా ఇవ్వండి, చేస్తా, చేయకుండా పోయే సమస్య లేదు. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తున్నాను బాబు, నేనేమన్నా వైఎస్ఆర్సీపీ లేదా ఇంకో పార్టీని ఇస్తున్నానా? ఎవరు పేదవాడు వచ్చి నా పార్టీ ఆఫీస్ కడితే వాడు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాను. నేను పార్టీ చూడలేదే, పేదవాడికి ఎందుకు పార్టీ? మీరు ఏమైనా కూడి పెట్టారా? మిమ్మల్ని నమ్మి చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మీ జీవితంలో ఒకరు సహాయం చేశారా చెప్పండి? ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది కార్యకర్తలు మీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మీరు దూరం దగ్గరికి వెళ్ళి చూడండి. మీరు ఎంతో సహాయం చేయించండి. అదేమంటే బాగాలేకపోతే ఏ మీరు పోవద్దా అంటే మీరు సార్ మేము రారు మా దగ్గరికి, మీరే ఇవ్వండి, మీరే హాస్పిటల్కి పంపించండి, వాళ్ళ ఆరోగ్యం బాగా చేయండి. అది వాళ్ళే మీరు వచ్చి అమ్మ పెడితే వాళ్ళకి తెలియదు, ఎటు కొడుతుంది? కాబట్టి మళ్ళీ తెలియజేస్తున్నా, ఏ పార్టీ వాళ్ళకైనా సరే పేదవాళ్ళకి ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే దయచేసి వచ్చి సంప్రదించండి. సహాయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు కేంద్రంలో మా మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అంతకన్నా ముఖ్యంగా ధైర్యవంతుడు, నిజాయితీపరుడు, చెప్పింది చేసేటటువంటి
అది ఏంది అది? ఇప్పుడు ఈడ సైలెంట్లో పెట్టు, పైకి అనుకో.
మన సినిమా ఏం రిలీజ్ అయిందా? హరిహర వీరమల్లు మాకు అండగా ఉన్నాడు. మేము ధైర్యంగా ఉన్నాం, చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, మా గర్వంగా ఉన్నాం. మా హరిహర వీరమల్లు ఎప్పుడూ మా తోడుగా ఉంటాడు, మా అన్నగా ఉంటాడు. మా సైన్యం చూశారు కదా, మా సైన్యం మీరే కదా ఎక్కి తొక్కేది, మా సైన్యం కూడా చూపిస్తున్నాం ఎక్కి తొక్కేది. గుర్తుపెట్టుకోండి, మేము రెచ్చగొడితే ఇది వేరే విధంగా ఉంటుందని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేసి, ఎక్కడైనా సరే ఈ కుళ్ళు కుతంత్ర కుట్ర రాజకీయాలని పక్కన పెట్టి అభివృద్ధి విషయంలో సలహాలు ఇవ్వండి. ఖచ్చితంగా మేము కూడా మీతో సంప్రదించి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మా